హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు నీట్ యూజి 2025 entrance రాసిన విద్యార్థులందరూ కూడా ప్రొవిజనల్ ఆన్సర్కి చెక్ చేసుకున్నారు. కొంతమంది ఛాలెంజింగ్ చేసేందుకు nta వారు ఇచ్చిన అవకాశాన్ని కూడా ఉపయోగించుకున్నారు. ప్రస్తుతం result కోసం విద్యార్థులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. nta వారు result అనౌన్స్ చేసుకునేందుకు మద్రాసు హైకోర్టు లైన్ క్లియర్ చేసింది. nta వారిని ఫలితాలు విడుదల చేయకుండా నిరోధించాలని దాఖలైన పిటిషన్లను మద్రాసు హైకోర్టు కొట్టేసింది. మే 4వ తేదీ ఈ నీట్ యూజీ entrance exam జరిగిన విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. మే 4వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుండి 5 గంటల మధ్యలో ఈ పరీక్ష జరిగింది. మద్రాసులో 15 మంది విద్యార్థులు ఒక సెంటర్లో కరెంటు లేదని, వెలుతురు సరిగా లేనందువల్ల మేము exam సరిగా రాయలేకపోయినామని మద్రాసు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తూ nta వారిని, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారిని ఫలితాలు విడుదల చేయకుండా నిరోధించాలని వాళ్ళు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ దాఖలు చేసిన పిటిషన్లను విన్న తర్వాత మద్రాసు హైకోర్టు నిన్న శుక్రవారం కేసును కొట్టివేయటం కూడా జరిగింది. చిన్న చిన్న కారణాలతో దాదాపు 22 లక్షల మంది exam రాసిన విద్యార్థులందరినీ కూడా మేము ఇబ్బంది పెట్టలేము. చిన్న చిన్న కారణాల వల్ల ఈ exam ని మేము క్యాన్సిల్ చేయమని కోరలేము. సొలిసిటర్ జనరల్ వాదించిన వాదనల మేరకు కరెంటు లేకపోయినా కానీ వెలుతురు ఉన్నందువల్ల ఆ exam సెంటర్లో exam రాసేందుకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇటువంటి చిన్న చిన్న కారణాలను బూచిగా చూపి exam ను క్యాన్సిల్ చేయాలనటం మంచి పద్ధతి కాదు అని వాదించడం జరిగింది. ఈ వాదనలు విన్న తర్వాత మద్రాసు హైకోర్టు కూడా లైన్ క్లియర్ చేసింది. నీట్ యూజీ ఫలితాల విడుదలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పుడైనా మీరు result అనౌన్స్ చేసుకోవచ్చు. 22 లక్షల మంది విద్యార్థులను బాధ పెట్టడం మంచిది కాదు అని హైకోర్టు ఈ ఫలితాలు విడుదలకు ఏదైతే దాఖలైన పిటిషన్లు ఏదైతే ఉన్నాయో ఆ పిటిషన్లను కొట్టివేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రొవిజనల్ ఆన్సర్కి nta వారు రిలీజ్ చేశారు. నిన్న 5వ తేదీతో ఈ యొక్క టైం కూడా ఛాలెంజింగ్ చేసుకునేందుకు టైం కూడా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఫైనల్ ఆన్సర్కి విడుదల చేసి result అనౌన్స్ చేయాల్సిన సమయం కూడా వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థులు result కోసం ఎదురు చూస్తున్నారు. ఏదైతే 14వ తేదీ nta వారు result అనౌన్స్ చేస్తారనే షెడ్యూల్ అయితే ప్రకటించారు, ఆ షెడ్యూల్లో విడుదల చేస్తారా లేకపోతే ముందుగానే విడుదల చేస్తారా అని చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మద్రాస్ హైకోర్టు లైన్ క్లియర్ చేసింది కాబట్టి ఫలితాలు nta వారు ఎప్పుడైనా కానీ విడుదల చేసే అవకాశం ఉంది. అది ఏ క్షణమైనా కానీ, ఈరోజా రేపా ఎల్లుండా అనేది ఎప్పుడైనా కానీ విడుదల చేసే అవకాశాలే మెండుగా ఉన్నాయి అని ఈ video ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. జై హింద్.